నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణలో మద్యం తాగి వాహనాలు నడిపి పట్టుబడ్డ వాహనదారులకు ట్రాఫిక్ CI Murali కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురవుతున్నారని, దీంతో కుటుంబ సభ్యులు, పిల్లలు అనాథులుగా మారతారని తెలిపారు. ప్రమాదంలో కాళ్లు చేతులు విరిగితే జీవనోపాధి కోల్పోతారని, దీని ద్వారా కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయన్నారు. మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల ఎదురుగా వచ్చే వాహనాల వేగాన్ని గుర్తించక ఢీకొట్టడంతో ఎన్నో ప్రమాదాలు జరిగాయని, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు ప్యాసింజర్లను తీసుకువెళ్లేటప్పుడు మద్యం తాగి వాహనం నడిపితే జైలుకు వెళ్లడం ఖాయమని ట్రాఫిక్ CI Murali హెచ్చరించారు.
పిల్లలు పెంచాల్సిన బాధ్యత మీకున్నది లేదా? కాబట్టి వాళ్ళకు పెళ్లి చేసి ఒక ప్రయోజకులు అయ్యేంత వరకు మనం బాధ్యత అప్పటి వరకు మన బాధ్యత కాదు. నువ్వు తాగి అనుకోకుండా ఊరుకుంటే మన పరిస్థితి ఏంటి? బయట ప్రైవేట్ స్కూల్లో చదువుతారు. వాడు వచ్చిందంటే ఆ స్కూల్లోకి వెళ్ళి తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో వాడేస్తారు. వాడు పోతే పోతాడు, లేకపోతే లేదు. వాడు ఒక తరగతి చదువుతాడు, రెండో తరగతి కొడుకు జీతం ఉంటాడు. అయితే ఆ పరిస్థితి జీతం గారికి వస్తాడు. భార్య దగ్గర ఉంటుంది, కానీ తిండి పెట్టకు, నేనేమనను, కన్ను తల్లి తాగచ్చి లొల్లి చేస్తే కష్టపడ్డాడు, కష్టపడ్డప్పుడు రవి మీకు ఏమన్నా బాధ అయితే వాడు మళ్ళీ మీ మీద తాగి తిరగబడితే ఒకటి సున్నా సున్నా ఫోన్ చేయండి, డయల్ హండ్రెడ్ ఫోన్ చేయండి. మా పోలీసు ఐదు నిమిషాలు మీ దగ్గర ఉంటారు అని పట్టకపో మీ ఆడవాళ్ళు తప్పంటే నేను ఏ వాడు చేస్తాడు, మేము మేము చూస్తాము అని అంటారు. అని గ్రూపులో పెట్టుకోవాలా? ఉన్నోళ్ళందరూ అట్లే పెట్టుకున్నారు, మీరు కూడా పెట్టుకోవాలి. ఐదు వందల రూపాయలు డబ్బులు సంపాదించినప్పుడు ఒక వందలో రెండు వందల రూపాయలు మన పిల్లల కోసం జమ కట్టి స్థాయిని బట్టి మనం ఉండాలి. మన స్థాయి ఫర్ ఎగ్జాంపుల్ నెలకి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు జీతం వస్తుంది వస్తుంది అనుకున్నాం ఇన్కమ్. అప్పుడు మనకి ఎంత ఒక టూ వీలర్ వెహికల్ తోని పిల్లల మంచి చదువులు చూసుకొని చిన్నపాటి ఇల్లు తీసుకొని ప్రశాంతంగా ఉంటే మంచిగా ఉంటుంది. కానీ తాగుతాం, తాగినోడు బండి నడుపుతాడు, బండి నడిపి తిరిగిపోతాం, మూడో ఏమవుతాం. అది వద్దు. అది మీ భార్య భర్తలు కూర్చుండి మాట్లాడుకోవాలి. రోజుకు పది నిమిషాలన్నా మాట్లాడుకోవాలి, అరగంట సేపన్నా మాట్లాడుకోవాలి. ఏంటి మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మనం ఏంటిది, ఎట్లుండాలా మనం? గజ్వేల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మా గజ్వేల్ సబ్ డివిజన్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పట్టుబడిన వాళ్ళు మరియు వాళ్ళతో వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా ఇక్కడ గజ్వేల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో ఒక యాభై నుంచి అరవై మంది వరకు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము కౌన్సిలింగ్లో తెలియజేసేది ఏంటంటే, తాగి వాహనాలు నడపకూడదు, నడపడం వల్ల జరిగే ప్రమాదాల గురించి వివరించి మరియు తాగితే ఎటువంటి నష్టాలు జరుగుతాయి, తాగి వాహనాలు నడిపితే ఎటువంటి నష్టాలు జరుగుతాయి, దీని మీద మేము అందరి వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం అనేది జరిగింది. Thank you.